యా హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు శివ అండి.
So Salaar movie trailer release అయింది కదా, సో ఎలా అనిపించింది అన్న?
అన్న సూపర్గా ఉందన్న. దీన్ని మనం అందరం చాలామంది కంపేర్ చేస్తున్నారు కేజీఎఫ్ లాగా ఉందని చెప్పేసి. కేజీఎఫ్కి ఈ సలార్ చాలా డిఫరెంట్ అన్న. అది వే- ఒక వే ఆఫ్లో ఉంటే ఇది ఇంకో వే ఆఫ్లో ఉంది, దానికి చాలా డిఫరెంట్గా ఉంది.
సో ఈ మూవీలో చూసుకుంటే ప్రభాస్ గారు అవుట్ఫిట్ ఎలా ఉండబోతుందన్న సలార్ మూవీలో?
అన్న బాహుబలి వన్ టూకి మించిపోయేలాగా ఉందన్న. బాడీ కట్అవుట్ కానీ, ఆ స్టైల్ కానీ, ఆ వాకింగ్ స్టైల్ కానీ. ఇందులో మెయిన్ ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది బాగా నచ్చింది అన్న. మనకు ఈ టీజర్లోనే మంచిగా చూపించారు ఫ్రెండ్షిప్కి ఎలా ఉంటుందని. స్టార్టింగ్ శత్రువులుగా మారి తర్వాత ఎండ్ ఆఫ్ the వచ్చేసరికి మంచిగా కలిసిపోవడం కానీ ఆ మూమెంట్ అనేది బాగుందన్న.
సలార్ మూవీ కేజీఎఫ్ టూని కాపీ కొట్టి తీశారంట కదా, ఇది నిజమేనా అన్న?
అలా ఏం లేదన్న. మెయిన్ ఏంటంటే మనకు తీసిన ఆ క్లైమేట్ కానీ ఆ వాతావరణం కానీ ఎలా ఉందంటే సేమ్ యాజ్ it ఈస్గా కేజీఎఫ్ లాగా ఉంది. బట్ ఏంటంటే ఆ ఫీల్డ్ వేరు, ఈ ఫీల్డ్ వేరు అన్న, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇది హాలీవుడ్ బాలీవుడ్లో కూడా అసలు సెన్సెన్స్గా లేపేలా ఉందన్న. నెంబర్ వన్ అయ్యేలా ఉంది ఈ సినిమా చూస్తుంటే, బాహుబలి మించిపోయేలాగా ఉంది.
ఇది సలార్ మూవీ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయన్న?
బద్దలు కావడం కాదన్న, హౌస్ ఫుల్ అయిపోయి అసలుకి జనాలు ఫ్యాన్స్ గోల గోల చేస్తారన్న. ఫుల్ హండ్రెడ్ హండ్రెడ్ డేస్ పక్కా ఆడిద్ది ఇది.
ప్రభాస్ గారు అవుట్ఫుట్ ఎలా ఉండబోతుందన్న ఈ సినిమాలో, సలార్ మూవీలో?
అన్న అదే అన్న, ఈ డైరెక్టర్ ఎలా చేశారంటే అసలుకి బాడీ కట్అవుట్ వేరే రేంజ్ లేపారు లేపేశారు. ఆల్రెడీ ఇంకొద్దిగా బాడీ ఇంకెక్కువ పెంచారన్నమాట. ఫుల్ మూమెంట్ బాగుంది. తన స్టైల్ మాత్రం వేరే లెవెల్ అన్న. అసలుకి ఇది నెంబర్ వన్ అయ్యేలాగా ఉంది ఈసారి ఈ సినిమా మాత్రం.
సలార్ మూవీ కేజీఎఫ్ త్రీని కాపీ కొట్టి తీశారంట కదన్న, ఇది ఎంతవరకు నిజమంటారు?
అది జస్ట్ అపోహ అన్న, అంతేగాని ఎటువంటి కాపీ అయితే లేదన్న. అది వేరే డిఫరెంట్. మేబీ మీరు జస్ట్ టీజర్ చూసేసి ఆ- అంటే ఆ కలర్ మూమెంట్ ఆ బ్లాక్ అండ్ వైట్లో చూసేసి జస్ట్ అలా అనుకుంటున్నారు. బట్ వన్స్ రిలీజ్ అయిన తర్వాత వేరే లెవెల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్న, యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్గా.
ఒక్క ముక్కలో ఈ సినిమా గురించి మీరు ఏం చెప్తారన్న, సలార్ మూవీ గురించి?
అన్న పక్కా ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బస్టర్ అయింది అన్న సినిమా మాత్రం. ఇది కంపల్సరీగా ప్రభాస్కి ఇది ఒక నెంబర్ వన్గా నిలిచిపోయింది ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా.
Okay, thank.